జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండలోని లక్ష్మణ భారతులతో లవకుశుల యుద్ధం అనే వృత్తాంతం విందాం. యాగాశ్వాన్ని మునికుమారులు బంధించారని, అడ్డుకున్న శత్రుఘ్నుణ్ణి మూర్ఛిల్ల చేశారని తెలిసిన శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. భరతుడిని పంపి యాగాశ్వాన్ని విడిపించి తీసుకురమ్మని అన్నాడు. భరతుడు లవకుశులను ప్రాధేయపడుతూ అశ్వాన్ని విడవమని చెప్పాడు. అయినా వారు పట్టు విడవలేదు. తప్పని తప్పదని గ్రహించిన గ్రహించి లవకుశులతో భరతుడు యుద్ధం చేశాడు. లవకుశుల చేతిలో భరతుడు కూడా పరాజయం పాలయ్యాడు. భరతుడి పరాజయం విషయం గ్రహించి లక్ష్మణుడు యాగాశ్వాన్ని విడిపించటానికి బయలుదేరాడు. ఆశ్రమ సమీపానికి వస్తూనే లక్ష్మణుడు మునిబాలకులను చూసి సీతామాత కుమారులు కాదు కదా అనుకున్నాడు. సీతామాతను వదిలిపెట్టిన ప్రదేశం అని గుర్తించాడు. వాల్మీకి ఆశ్రమంలోని మునికుమారులు ఇంతటి పరాక్రమవంతులా? తనలో తానే పలు విధాలుగా యోచి యోచించుకుంటున్నాడు. లక్ష్మణుడు రథం దిగి లవకుశులను ఉద్దేశించి, బాలకులారా, ఇది శ్రీరామచంద్రుని యాగాశ్వము. నేను శ్రీరాముని సోదరుడను. నా పేరు లక్ష్మణుడు అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. లవకుశులు, లక్ష్మణ, నీవు వీరుడివైతే మమ్ము జయించి యాగాశ్వాన్ని విడిపించుకుపో. అంతేకాని ఏదో శాంతి వచనాలతో యాగాశ్వాన్ని తీసుకుపోవాలనుకోవడం వీరుని లక్షణం కాదు అన్నారు. లక్ష్మణునితో కూడా లవకుశులు పరుషంగానే మాట్లాడారు. అయినా లక్ష్మణునికి ఆ బాలకులు లోకపావని జగన్మాత సీతామాత కుమారులనే అనుమానం మరింత బలపడింది. పిరికివాని వలె మాటలతో కాలక్షేపం చేస్తున్న నీవు వీరుడివా? వీరమాత పుత్రుడివా? మీ తల్లే కాదు, మా తల్లి కూడా వీరమాత అని రుజువు చేయడం కోసమే మేము అశ్వాన్ని బంధించాము అన్నారు లవకుశులు.
బాలకులారా, మీ తల్లి నామధేయము ఏమి అని అడిగాడు లక్ష్మణుడు. మాటలొద్దు, చేతనైతే యుద్ధం చేసి అశ్వాన్ని విడిపించుకుపో, లేకపోతే ఓటమినంగీకరించి వెనుదిరిగిపో అన్నాడు లవుడు. లక్ష్మణుడు వింటినారి సంధించాడు. లవకుశులు లక్ష్మణునితో యుద్ధం చేస్తున్నారు. లక్ష్మణుడు దివ్యాస్త్రాలను ప్రయోగిస్తున్నాడు. లవ్ లవకుశులు వాటిని ఛేదిస్తున్నారు. లవకుశులు ప్రయోగించిన బాణాలు లక్ష్మణుని కిరీటాన్ని పడగొట్టాయి. లక్ష్మణుడు కోపంతో దివ్యాస్త్రాన్ని వదిలాడు. లవకుశులు వాటిని ముక్కలు చేశారు. లవకుశులు లవకుశులు వదిలిన దివ్యాస్త్రానికి లక్ష్మణుడు మూర్ఛిల్లాడు. వార్తాహరుల ద్వారా వార్తాహరుల ద్వారా రామునికి ఈ విషయం తెలిసింది. శ్రీరాముడు నిశ్చేష్టుడైపోయాడు. సీతావియోగంతో కృంగిపోతున్న రామునికి సోదరుల పరాజయం మరింత కృంగదీసింది. యాగం పూర్తి చేయడానికి తానే స్వయంగా యుద్ధభూమికి వెళ్ళక తప్పదని నిశ్చయించుకున్నాడు శ్రీరాముడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం, సరేనా? జై శ్రీరామ్.